మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో ఈ మాటలు వినుచున్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈరోజు చాలా జాగ్రత్తగా మీరు ఆలోచన చేస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వాక్యంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి వ్రాస్తూ ఆయన సెలవిస్తున్న మాటలు ఏమిటంటే, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను అన్నాడు. నన్ను బలపరిచే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. నా అంతటా నేను ఏం చేయట్లేదు. స్వస్థత జరుగుతుంది, అద్భుతాలు జరుగుతున్నాయి, సంఘాలు కట్టబడుతున్నాయి, ఇదిగో పరిచర్య సేవ విస్తరించబడుతుంది అంటే దీనికి కారణం నా వాక్శక్తినో, నా యొక్క జ్ఞానమో, నా యొక్క తెలివో, నా యొక్క ఆ, ఆ మాట తీరో కాదు. కానీ నన్ను బలపరిచే దేవుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన ద్వారా నేను సమస్తాన్ని చేయగలను. నా ద్వారా ఆయనే చేయించుకొనుచున్నాడు, నా ద్వారా ఆయనే నడిపించుకొనుచున్నాడు. కాబట్టి నన్ను బలపరచుచున్న దేవుడు ఈ రోజున మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే నన్ను బలపరిచి ఆయన పరిచర్యలలో సేవలో బలంగా వాడుకుంటున్నాడు కనుకనే నేను సమస్తమును చేయగలుగుతున్నాను అని అపోస్తలుడైన పౌలు గారు సెలవిస్తూ ఉన్నాడు. ఈ మాటలు ఆలకిస్తున్న వినుచున్న ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు మీరు కూడా దేవుని మీద ఆధారపడి నడిపించబడినట్లయితే ఆయన అపోస్తలుడైన పౌలు జీవితంలో సెలవిచ్చిన విధంగా నీ జీవితంలో కూడా ఆయన నిన్ను బలపరిచి అనేకులకు ఆశీర్వాదకరముగా మార్చగలడు. అట్టి దీవెన, అట్టి ఆశీర్వాదం దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.